కొత్తవి యాడ్ చేయడానికి రెండు మూడు నెలలు తీసుకుంటారు అనుకుంటున్నా. ఎందుకు యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నారు కదా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ, అది ఒక రెండు మూడు నెలలు టైం తీసుకుంటారు అనుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
అది చేయడం కష్టం కాదు, అంటే డబ్బులు బడ్జెట్ అవుతుంది, చేయాల్సిందే.
హ్మ్. లేటయినా చేస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అది మళ్ళీ వాలంటీర్లకి విషయం ఏంటి, కొత్త వాలంటీర్లను నియమించాలా పాత వాళ్ళని కొనసాగించాలా?
పదివేలు. హ్మ్. హ్మ్.
ఉన్నారు కాబట్టి పాత వాళ్ళని కొనసాగించేటట్టయితే ఒక ఆస్పెక్ట్, లేదు కొత్త వాళ్ళు నియమించాలంటే అందువల్ల టైం తీసుకుంటుంది ఈ పని.
హ్మ్. అదే కదా! మళ్ళీ రిక్రూట్‌మెంట్స్ ఇవన్నీ. హ్మ్.
కాబట్టి అది ఒక అంశం ఉంది.
వాలంటీర్ల దగ్గర కూడా మళ్ళీ ఏదో లిమిట్ పెడుతున్నారు. మినిమమ్ డిగ్రీ అని నిజమా?
అవన్నీ ఇక ఎవరిదో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అంతే, మనం అదేం చే
వాస్ అంతేనా? హ్మ్. అంటే పదివేలు ఇచ్చినప్పుడు మినిమమ్ డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి.
అదే అనేది. అంటే అది ప్రభుత్వం ఆలోచన తీరేంటో ఇవన్నీ ఎవరికి తోచిందో అటు రాస్తున్నాడు.
ఏజ్
కానీ ముఖ్యమంత్రి ఆ మాట అనలా, లోకేష్ ఆ మాట అనలా, వాళ్ళు అనకుండా మనం ఎందుకు అనుకోవాలి?
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్.
అది వాట్సప్ సృష్టికర్తల వ్యవహారం.
అదేలే. అదే ట్రోల్స్ నడుత్తుంటాయి.
కొంతమంది అయితే ఊరికి ఐదుగురినే పెడతారు లాంటివి కూడా పెట్టారనమాట.
వామ్మో! హ్మ్. హ్మ్.
అట్లాంటివన్నీ విచిత్రం బేసిక్గా నాకు తెలిసి.
హ్మ్. అంటే బడ్జెట్ తగ్గించుకోవడానికి మేబీ ఇలాంటియేమైనా చేస్తారేమో అని ఈళ్ళ ప్రచారాలంతే.
అదే వీళ్ళకి ఎందుకు అత్యుత్సాహం, చూడొచ్చు కదా పథకం అయ్యేదాకి రెండు రోజుల్లోనే ఎందుకు వీళ్ళు.